నా నా జోలికి రాకు, నా జీవితం బజారు పాలు చేయకు, నీకు చేయెత్తి మొక్కుతాను.
నీ జీవితం బజారు పాలు కాకుండా ఉండాలంటే నా సామ్రాజ్యానికి రాణివి కావాలి.
గోపాల్ చూడు, నేను సూర్యాన్ని మనసారా ప్రేమించాను. నిన్ను ఎప్పుడూ ప్రేమించలేదు, ప్రేమించాలనుకోలేదు. నిన్ను ఎప్పుడూ ఒక అన్నలాగా భావించాను తప్ప నీ మీద నాకు ఎలాంటి ఉద్దేశం లేదు.
సూర్యం నీ ప్రియుడే కదూ?
అవును,
సూర్యాన్ని అంతగాఢంగా ప్రేమించావా?
అతనే నా జీవితం, నా సర్వస్వం, నా దైవం.
ఆ సూర్యాన్ని తప్ప మరొకరిని పెళ్ళాడవా?
నీకు అనుమానం ఎక్కర్లేదు.
అందుకు మీ నాన్న అంగీకరించకపోతే?
మా నాన్నగారిని ఒప్పించే బాధ్యత నాది. మా నాన్నగారు ఒప్పుకోకపోతే సూర్య నేను ఏ గుడిలో పెళ్లి చేసుకుంటాం. అప్పుడు ఎవరు మమ్మల్ని వేరు చేయలేరుగా.
అంతవరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం. నా కంఠంలో ప్రాణం ఉండగా మీరిద్దరూ ఎలా పెళ్లి చేసుకుంటారో నేను చూస్తాను. నా శక్తి సామర్థ్యాలు నీకు ఇంకా అర్థం కాలేదు. ఈ గోపాల్ తలుచుకుంటే ఆ సూర్యచంద్రులే గజగజ వణికిపోవాలి. చూపించమంటావా నా పవర్?
గోపాల్, నా మీద నా మీద నీకు ఎందుకు ఇంత పగ, ఎందుకు ఇంత కక్ష?
నీ తొలి చూపులోనే నన్ను దోచుకున్న మోహనాంగివి నీవు. నీవే కావాలి నాకు అర్ధాంగిగా.
చూడు, అయినా నువ్వు ఏమన్నా ఏం చేసినా నేను ఒప్పుకోను, పెళ్లి చేసుకోను.
అందుకే గీత, నేను ఇన్నాళ్ళు నీ కోసం వేచున్నాను. చదువుకున్న దానివి, చక్కగా సంసారం ఉన్నదానివి, ఆలోచించి నా పక్కన నిలుస్తావు అనుకున్నాను. కానీ నువ్వు ఈ విధంగా పరాయి మగాడితో తిరిగితే చూసిన వాళ్ళు ఏమనుకుంటారో ఒక్కసారి ఆలోచించు.
ఏమనుకుంటారు?
మీ నాన్నగారు ఈ గ్రామానికి ప్రెసిడెంట్. ఆయన హోదా అంతస్తు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించావా?
గోపాల్, నీ దండకు సోది ఆపి వచ్చిన దాన్ని బయటకు వెళ్తే చాలా మంచిది.
చూడు గీత, ఆఖరిసారిగా అడుగుతున్నాను, నన్ను ప్రేమించి నన్ను పెళ్ళాడి నవసుఖాల్లో తరిద్దామా, లేక నన్ను చీకొట్టి చేతురించి నా కోపానికి భస్మమైపోతావా?
గోపాల్,
చెప్పు, ఏదో ఒకటి తేల్చుకుని చెప్పు నాకు.
గోపాల్, నిన్ను ప్రేమించేది లేదు, పెళ్లి చేసుకునేది లేదు. వెళ్ళు.
గీత,
ఏ ఎందుకు ఎందుకు అలా వస్తున్నావు?
ఎంత అహంకారమే నీకు!
చూడు, ఒక్కడుగు ముందుకు వెళ్తావో ప్రాణం తీస్తాను.
చూడు గీత, ఆ పై సవాలు చేసిన గెలిచిన వాడప్పుడు ఇంతవరకు పుట్టలేదు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, నన్ను ప్రేమించి నీ వాడిని చేసుకో.
గోపాల్, బెదిరిస్తున్నావా భయపెడుతున్నావా?
చూస్తావుగా ఈ గోపాలంటే ఏమిటో తొందరలో నీకే రుచి చూపిస్తా.
చూడు, నీకు నచ్చింది తోచింది చేసుకో. ఆఫ్టర్ ఆల్.
హలో జ్యోతి, చెప్పు. నేను పార్కులో ఉన్నాను. ఓకే.